ఇవాళ డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశ చరిత్రలో భారత రాజ్యాంగ హక్కులు ఎవరికైతే అందాలనో ఇవాళ చర్చ నిజంగా నడుస్తుందని నేను అనుకుంటున్నా.
హ్మ్.
ఇవాళ బీసీలలో ఉన్నటువంటి దగ్గర దగ్గర యాభై ఆరు కులాలు, ఒకటి కాదు రెండు కాదు యాభై ఆరు కులాలు సర్పంచులు అంటే తెలియని వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ. వీళ్ళ గురించి అసలు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల మాట లేదు.
ఓకే.
ఎంపీటీసీలు లేరు, యాభై ఆరు కులాలు.
హ్మ్.
కానీ అసలు ఏ వీళ్ళ గురించి మాట్లాడే నాయకుడు అవపడతలేడు.
హ్మ్.
బీసీ రిజర్వేషన్లని కాంగ్రెస్ చెప్తా ఉంది నలభై రెండు శాతం ఎవరికి ఇస్తా అని చెప్తుందో స్పష్టత లేదు.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీకి స్పష్టత లేదు. ఎందుకు ఈ మాట స్పష్టత లేదని చెప్తున్నంటే ఇయ్యటం ఇష్టం లేక.
హ్మ్.
డెడికేషన్ కమిషన్ వేసింది మన్నా, కులగణన చేసింది మన్నా, కానీ అధికారం రాకముందే బీసీలు నలభై రెండు శాతం అని తేల్చేసింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్. ఓకే.
బీసీలకు నాయకులకు ఆలోచన చేసుకోవాలి, బీసీ సంఘాల నాయకులు ఏం ఆలోచన చేసుకోవాలి?
హ్మ్.
డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ లేనప్పుడు, కులగణన లేనప్పుడు వేసిన రిజర్వేషన్ల మీదనే వీళ్ళు ఇంకా నలభై రెండు శాతం అని తిరుగుతామురు నాయకులు.
హ్మ్.
ఏమాత్రము మీరు నిజమైనటువంటి సంఘాల నాయకులారా మీరు ఆలోచన చేసుకోమని చెప్తా ఉన్నా.
ఓకే.
అసలు కులగణన చేసింది మన్నా, మరి కులగణన ఎక్కడుందని అడుగుతలేరు.
హ్మ్. అయితే కులగణలో సంచార జాతులకు కూడా సంపూర్ణంగా ఆహ్, లిస్ట్ ఔట్ చేశాం.
లేదు,
దాని ప్రకారంగానే ఓకే.
తీసేసిర్రు. ఫస్ట్ కులగణన పేరుతోని లిస్టులో పెట్టినారు, తర్వాత లిస్టు నుంచి తీసేసారు.
హ్మ్.
సంచార జాతర అనే పదాన్ని డిఎన్టీని తీసేసినారు.
ఓకే.
ఎట్లా మాకు రిజర్వేషన్లు అందుతాయి?
హ్మ్.
డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశ చరిత్రము చరిత్ర ఒక పక్కన రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని భారత రాజ్యాంగమే అమలని చెప్పి తిరుగుతూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. అమలు. హ్మ్.
ఒక పక్కన రాజ్యాంగ వ్యతిరేకి భారత అంబేద్కర్ బొమ్మకు తాళాలేసినటువంటి చరిత్ర ఇవాళ సీఎంది.
ఓకే.
ఇది దుర్మార్గమైన పాలనలో ఉన్నాం, భారత రాజ్యాంగ వ్యతిరేకి పాలనలో ఉన్నామని చెప్తున్నా నేను.
హ్మ్. అయితే బీసీల పట్ల చిత్తశుద్ధి కేవలం తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్పేసి ఆహ్, గప్పాలు కొడుతున్నటువంటి నాయకులు ఎంతోమంది లేకపోవచ్చు.
లేదు,
ఇప్పుడు ఆహ్, బీసీ సంక్షేమం కోసం కావచ్చు, బీసీల రాజకీయం కోసం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఆ యొక్క పార్టీల సంఖ్యలో వస్తున్నటువంటి నాయకులకు మీరేం చెప్తారు?
నాయకులందరూ నిన్న ఇలా పోయారు టీఆర్ఎస్ ఆఫీసు చేసి పోతే కేటీఆర్ చెప్పిండు, చట్టబద్ధత లేని రిజర్వేషన్లు చెప్తే మీరు పాలు విగ్రహాలు పాలా చేసేసిర్రు, ఇదేమి అవగాహన లేనటువంటి అని చెప్పిండు కేటీఆర్ గారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
చట్టబద్ధంగా లేవని చెప్పిండు.
హ్మ్.
ఒక పక్కన రాజ్యాంగం పేరుతో చెప్పి ఆయన ఎక్కడికి పోయినాడు?
హ్మ్.
రాష్ట్రపతికి బిల్లు పోయింది, ఆ బిల్లు అటనే పెట్టి తర్వాత వచ్చి ఆర్డినెన్స్ తెచ్చినాడు.
రాష్ట్రపతి. ఆ! అక్కడ కూడా హ్మ్. కానీ రాష్ట్ర పద్ధతి రాష్ట్ర ప- అంటే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి పరిశీలన ఉన్నప్పటికీ క్యాబినెట్ ఇచ్చిన తర్వాత, ఆమోదం ఇచ్చిన తర్వాత గవర్నర్ కూడా న్యాయ చర్చలు జరిపి తీసుకుంటామని చెప్పిండ్రు.
పరిశీలనలో పరిశీలనలో ఉన్నప్పుడు
న్యాయ చర్చలో ఏం తెలియదు.
న్యాయంగా ఆలోచించాలి.
హ్మ్.
నిజంగా మంచి ప్రశ్న వేసినారు.
హ్మ్.
గవర్నమెంట్ సీఎం కానీ మంత్రులు కానీ ఎన్నిసార్లు కలిసిర్రు గవర్నర్ని?
కల.
బా మంచి ఆలోచన చే మాట్లాడినారు క్వశ్చన్. రిజర్వేషన్ల మీద అయ్యా మీకు బిల్లు పంపినాము అని ముఖ్యమంత్రి ఒక్కసారన్నా పక్కనే ఉంటాడు.
నో.
ఢిల్లీకి ఎందుకు పోయిర్రా మీరు ట్రైన్ వేసుకొని?
ఓకే.
ఇవన్నీ ఏంది? జనాన్ని చుత్తియా చేయటం, జనాన్ని మోసం చేయటం.
ఢిల్లీలో ఢిల్లీలో కూడా ఖర్గే కావచ్చు, రాహుల్ గాంధీ కూడా. ఓకే.
పోలే అసలు రాహుల్ గాంధీ దగ్గరికి ఈ డెలిగేషన్ తీసుకుపోవాలి కదా.
అవును.
నీ కులాలను తీసుకుపోయినావు, ట్రైన్ వేసినావు, దేనికి? మాకేమన్నా ఢిల్లీ ట్రైన్లలో తిరుగుతానికి ఏమైనా నువ్వు కనుక విమాన పాసులకు పెట్టుకొని తిరిగినట్టు యాభై ఆరు సార్లు ఢిల్లీకి పోయినవే, ఎవరి అకౌంట్లు నింపుతానికి పోయినావు? ఎవరి ఘర్షలు, ఎవరి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిండు? తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిండు. దుర్మార్గమైన ప్రజా సమస్యలు అడిగితే లాగుల తొండలు వదిలే సీఎం ఎవరైనా అవపడతారా? రాజ్యాంగబద్ధమైన సీఎం మన సీఎం.
మరి గత పది సంవత్సరాల సంచార జాతులకు ఎంబీసీ పదవులు ఇచ్చి, లేదంటే అక్కడ ఉన్నటువంటి చైర్మన్ పోస్టులు కూడా తారుమీరు.
ఎంబీసీ ఎంబీసీ అనే పదాన్ని డెబ్బై సంవత్సరాల భారతదేశ చరిత్రలో ఎంబీసీ అనే పదాన్ని తెచ్చినది కేసీఆర్.
ఓకే.
ఎంబీసీ కార్పొరే ఇంత మటుకు ఈ దేశంలోనే సంక్షేమ పథకాలు లేనటువంటి కులాలకు ఎంబీసీ కార్పొరేషన్ని తెచ్చినది కేసీఆర్ గారు.
కార్పొరేషన్. ఎస్. ఓకే.
ఇంతకంటే ఇంకేం కావాలని అడుగుతున్నాను నేను. ఎంబీసీ ఎంబీసీ పదాన్ని క్రియేట్ చేసినాడు. అయ్యో వీళ్ళకు డెబ్బై కాంగ్రెస్ పార్టీ పాలనలో ఇంత మోసం చేసిందే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వీళ్ళకంటూ బడ్జెట్ ఉండాలి, సంక్షేమ పథకాలు ఉండాలి. ఒకటి కాదు రెండు కాదు ముప్పై ఆరు కులాలు కార్పొరేషన్తో తెచ్చినాడు.
ఓకే.
ఎడిపోయింది ఈ కాంగ్రెస్ పార్టీ, ఎడిపోయింది ఈ సోకాళ్ళు నాయకులు.
ఓకే.
కాబట్టి నేనేం చెప్తున్నా అంటే మొదటి నుంచి ఈ బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, నూటికి ఎనభై శాతం ఉన్నటువంటి ఓబీసీలను అణిచివేసే పార్టీ ఏదైనా ఉందంటే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీనే.
మరి కాంగ్రెస్ పార్టీ మాత్రమే చిత్తశుద్ధింది, బీసీల పట్ల ప్రేమ ఉన్నటువంటి ప్రేమ చూపిస్తుంది. ఆర్డినెన్స్ కావచ్చు, గవర్నర్ ఇచ్చినటువంటి దాన్ని లెక్క చేయకుండా కూడా ఒక ఆర్డినెన్స్ కేవలం రాజకీయ పరంగా ఇచ్చింది. మరి దాన్ని ఏమంటారు సార్ మీరు?
ఇప్పుడు ఇప్పుడు అసెంబ్లీలో బిల్లు పెట్టినాడు బిల్లు పెట్టినాడు అసలు ఆ బిల్లు పెట్టినప్పుడు కులగణన ఏమైంది?
తీర్మానం. ఓకే.
కులగణన ఎక్కడ దాచినవు? మా జనాభా ఎంత అని కోర్టుకు చెప్పాలిగా నువ్వు.
అవును.
ఈ ఈ రిజర్వేషన్లు పెంచుతున్నప్పుడు సుప్రీంకోర్టు పరిధి దాటి యాభై శాతం నుంచి నువ్వు ఎప్పుడైతే ఇక్కడ అమలు చేయాలని అనుకున్నప్పుడు, నైన్త్ షెడ్యూల్ అని నువ్వు అనుకున్నప్పుడు నైన్త్ షెడ్యూల్ కూడా పెట్టలే కాదు, రాజ్యాంగ సవరణ చేసి మన హౌస్లో పార్లమెంట్లో రావాల్సిన రిజర్వేషన్లను అసెంబ్లీలో పెట్టినవు.
నైన్త్ షెడ్యూల్. అవును.
సరే, అసెంబ్లీలో పెట్టినప్పుడు మరి కోర్టు కొట్టేసినది, కోర్టు ఆపుతుంది కదా.
అవును.
నువ్వు డెడికేషన్ కమిషన్ ఏమని చెప్పింది కదా, రిపోర్ట్ ఏమైనది? ఏం చెప్పినాడు Bhusani Venkateswararao dedication commission report ఏమని చెప్పినాడు? ఈ ఈ రిజర్వేషన్లు ఎంత పెంచమని చెప్పినాడు?
అవును.
ఈ జనాభా ఎంత అని అసలు కులగణన ఎంతో ఆయన కన్నా చెప్పినారా మీరు?
ఎస్.
అసలు కులగణన జనాభా ఎంతో? అయ్యా గింత జనాభా ఉన్నది, ఈ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత జనాభా పెరిగినది, అప్పటి జనాభా ఇప్పుడు జనాభా పెరిగినది అని ఏమైనా రిజర్వేషన్ల ప్రాతిపదిక కులగణన పెరిగినది పెరిగినది కాబట్టి ఈ రిజర్వేషన్లు పెంచుతున్నామని హైకోర్టులో కూడా మాట్లాడలేకపోయినావు.
మాట్లాడలేకపోయినా. అవును.
గవర్నరు పక్కనే ఉంటాడు, నీ రాజ్భవన్ పక్కనే ఉంటాడు, ముఖ్యమంత్రి వంద సార్లు సెక్రటరియట్కు ఓ వేసుకొని ఎగేసుకొని తిరుగుతూ ఉంటాడు. ఏది చట్టబద్ధమైనటువంటి గవర్నర్ లెక్క చేయడు.
నీకు ఇంత అహంకారం ఏంది అంటున్నా. నీకు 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 నీ ఆర్డినెన్స్ మీద అమలు సంతకం పెట్టాల్సిన గవర్నర్ని ఇంత అహంకారపూరితంగా ఎందుకు ప్రవర్తించినము అంటున్నా.
ఓకే సార్, ఇప్పుడు
ఎందుకు ఆర్డినెన్స్ ఉండంగా ఎందుకు జీవో తెచ్చినవు?
ఓకే,
ఆర్డినెన్స్ చట్టబద్ధం అయితే రిజర్వేషన్లు ఇవ్వాలని నీకు నిబద్ధత ఉంటే ఎందుకు జీవో తెచ్చినవు?
అయితే అది అవసరం లేదు. అవును.
జీవో తెచ్చిన తర్వాత హైకోర్టుకు మీ వాళ్ళతోనే పంపించి మరి హైకోర్టు కన్నా చెప్పాలిగా, కులగణన గిది అని చెప్పాలి కదా, స్పష్టత ఉందా? ఎక్కడ హైకోర్టులో పెట్టాలి కదా, నువ్వు ఎందుకు పెట్టలేకపోయినావు? హైకోర్టులో పెట్టి తర్వాత డెడికేషన్ రిపోర్ట్ కూడా ముందు చూపించాలి కదా, డెడికేషన్ రిపోర్ట్ లేదు,
అయితే బీసీలతో బీసీలతో కలిసిన తర్వాత బీసీలో కలిసిపోతే మీ యొక్క సంచార జాతులకు అన్యాయం జరిగే
జరుగుతుంది కాబట్టే ఈరోజు కోర్టులో వాదించినారు, కోర్టులో రిట్ పిటిషన్ వేసినారు.
ఓకే.
ఈ నలభై రెండు శాతం అన్న స్పష్టత ఉంటే ఉన్న రిజర్వేషన్లో మా వాటా తేల్చండి, సంచార జాతుల వాటా ఎంత ఎంత రావాలి, టెన్ పర్సెంట్.
ఓకే. ఓకే.
రెండు వేల పదహారులో బాలకృష్ణ రేణుకే కమిషన్ సంచార జాతుల కమిషన్ వేస్తే రెండు వేల పద్నాలుగులో వీళ్ళు ఎస్సీ ఎస్టీలో ఉండాల్సినటువంటి సంచార జాతులు భిక్షాటన చేస్తుర్రు, వీధిలో తిరుగుతా ఉర్రు, యక్షగానంతో తిరుగుతా ఉర్రు, అడవిలో వేటాడే జీవన విధానంతో జీవిస్తూ ఉర్రు. వీళ్ళకు సపరేట్ రిజర్వేషన్లు ఇస్తే తప్ప వీళ్ళు మనుషులుగా మనకు రారు, మన కనుమరుగైతుర్రు.
అవును.
కాబట్టి వీళ్ళకు సపరేట్ రిజర్వేషన్లు ఇవ్వాలి అని పార్లమెంట్లో బిల్లు పెట్టమని ఉంటే ఇప్పటికీ ఈ బీజేపీ పెట్టదు, కాంగ్రెస్ సపోర్ట్ చేయదు.
నూతనంగా ఏర్పాటు చేసినటువంటి బీసీ కమిషన్ మెంబర్లు కూడా మీ యొక్క జిల్లాల పర్యటన టైంలో కూడా అనేక బీసీ సంక్షేమ ఇచ్చి ఇచ్చిళ్ళు.
అవమానాలు జరిగినాయి.
మరి దానికి సంబంధించినటువంటి బీసీ కమిషన్ ఏం చెప్తుంది?
నేను నేను అదే అడుగుతున్నా, ఈ రేవంత్ ప్రభుత్వాన్ని, ఈ హైడ్రా ముఖ్యమంత్రి, ఇండ్లు కూల్చే పేదల ఇండ్లు కూల్చే ముఖ్యమంత్రి, ఒకసారి నువ్వు చనిపోయిన తర్వాత నీ కరెన్సీ నోట్ల కట్టల మీద నీ శవాన్ని ఏమన్నా పేల్చేటువంటి పోటీ ఉందేమో. నువ్వు జూబ్లీ హిల్స్ చైర్మన్గా, హౌసింగ్ బోర్డు చైర్మన్ చేసి గుట్టలను మైనింగ్లు మాత్రము మైనింగ్లను ఇండ్లు చేసి అమ్మినటువంటి చరిత్ర మన మన సీఎం ఓటుకు నోటు దొంగది.
ఓకే.
కానీ ఇవాళ అరకొరగా కూరగాయలు అమ్మి, పాండబ్బాలల్లా పాన్లు అమ్మి, మురికి మెకానిక్ల ద్వారా నిరంతరంగా తోపుడు బండ్ల ద్వారా అరటి పండ్లు అమ్ముకున్నటువంటి వాళ్ళ ఇండ్లు ఒక తొమ్మిది లక్షలు పది లక్షలు వేసుకొని ఎక్కడో ఒక మురికివాడల్లో ఇల్లు కట్టుకుంటే హైడ్రా పేరుతోని ఇల్లు ఆదానికి కాడ ముడుపులు తీసుకొని ఆయనకు ఒక యాభై వేల కోట్లు లక్ష బడ్జెట్ పెట్టి మూసి ప్రాజెక్టుతోని ఉన్న ఇళ్ళను మొత్తం కూల్చుకుని పోతుండు.
ఎస్.
ఇంత దుర్మార్గం. బూతుల సీఎం ఎవడంటే రేవంత్.
ఓకే.
ఇంత దుర్మార్గం.
ఓకే.
భారత రాజ్యాంగ వ్యతిరేక ఎవడంటే రేవంత్.
ఫైనల్గా చెప్పండి, బీసీలో జరిగేటువంటి బంద్ను మీ యొక్క సంచార జాతుల నుంచి మద్దతు ఉంటుందా, ఉండబోతుందా?
ఇప్పుడే అర్థమైంది వాళ్ళు మాట్లాడుకున్న దాన్ని బట్టి ఏంటంటే, ఒక ఐదు కులాలు ఐదు మంది మేము పోస్టులు తీసుకున్నాం, ఇక మిగతా వాళ్ళకు పోస్టులు లేవు, తర్వాత ఏమైనా ఉంటే చూద్దాం.
ఓకే.
మామూలు చిన్న పోస్టులకే ఇప్పుడు ఏం లేవు అనేటోళ్ళు ఈ జాతులను ఈ కులాలను నూట నలభై మూడు ఉన్నట్టు కులాలను ఎమ్మెల్యేలు చేస్తానికి వీళ్ళు ఏమైనా పనిచేయగలిగితే నాయకత్వమా?
ఓకే.
నేనేమంటే చెప్తున్నా, ముందుగా మీరు నాయకత్వ నిర్మాణం జరపండి.
ఓకే.
నాయకత్వ నిర్మాణం అంటే ఏంది? ఆర్ కృష్ణయ్య గారు ఎవరు వచ్చినా ఆదరిస్తాడు, పదవులు ఇవ్వగలుగుతాడు. నువ్వెవరో ఎనీబడి పదవులు ఇస్తాడు. ఆయనను కూడా బ్లాక్మెయిల్ చేసిర్రు, ఆయనను కూడా హైజాక్ చేసినటువంటి జేఏసీ ఇది అని చెప్తున్నా నేను.
ఓకే.
Are Krishnaiah గారినే హైజాక్ చేస్తున్నటువంటి రాంగ్ తప్పుదోవ పట్టిస్తున్నాడు. ఆయన నోరును మూపిస్తుర్రు. ఆయన నాయకత్వ నిర్మాణం చేసినాడు. ఆయన హాస్టళ్ల కోసం కొట్లాడి విద్యార్థి ఉద్యమ నాయకత్వ నిర్మాణాన్ని చేసినటువంటి ఆర్ కృష్ణయ్య గారినే పక్కకు తీసుకుపోతున్నటువంటి జేఏసీ ఏర్పడ్డది. ఈ జేఏసీ మీద నాకు నమ్మకం లేదు. రాజకీయ పార్టీల ద్వారానే నేనేమంటున్నా, చట్టబద్ధంగా అయితేనే పార్లమెంట్లో అయితేనే రిజర్వేషన్లు వస్తాయని చెప్తున్నా, రాజకీయ పార్టీలే పదవులు ఇస్తాయని చెప్తా ఉన్నా. సంఘాలారా మీరు నాయకత్వ నిర్మాణం చేసింది నేర్చుకోమని చెప్తా ఉన్నా ఈ జేఏసీకి.
ఇప్పటికే నలభై రెండు శాతం ఇచ్చేసామని చెప్పేసి బీసీలకు నలభై రెండు శాతం అని చెప్పేసి పేపర్లు ప్రకటన చూసినటువంటి
పేపర్లు ఆ బీహార్ ఎలక్షన్ల కోసము ప్రచారం చేసుకుంటారు.
ఎగ్జాక్ట్లీ పాలాభిషేకం చేసినట్టు సోకాళ్ళ నాయకులకు మీరేం చెప్తారు?
ఇప్పుడు కళ్ళు మేల్కోమని చెప్తున్నా.
ఓకే.
ఫస్ట్ మిమ్మల్ని సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి.
ఓకే.
వాటిని ఇవ్వకుండా మోసం చేయటానికి ఈ బీసీలను రాజకీయ వేదికగా వాడుకుంటుండు రేవంత్.
ఓకే.
వికలాంగులను మోసం చేసిన రేవంత్ ఆరు వేలు ఇస్తానని మోసం చేసిండు. వాళ్ళను కూడా మోసం చేసిన ఇవ్వకుండా ఉండటానికి బీసీ రాజకీయ అనే రిజర్వేషన్ ఎజెండాను రాజకీయంగా వాడుకుంటుండు రేవంత్. డైవర్ట్ చేసే పాలిటిక్స్ ఇది.
ఓకే.
విద్యార్థులను మోసం చేసినాడు, నిరుద్యోగులను మోసం చేసినాడు, యువకులను మోసం చేసినాడు, మహిళలను మోసం చేసినాడు. ఆరు గ్యారంటీలను మోసం చేయటానికి, కనుమరుగు చేయటానికి బీసీ బీసీ రిజర్వేషన్లను రాజకీయంగా ఎరవేసి వాడుకొని ఆటలాడుతుండు.
ఫైనల్ ఫైనల్గా చెప్పండి, ఫైనల్గా చెప్పండి.
ఆటలాడుతున్న రేవంత్, బీసీలను మోసం చేసే రేవంత్ ఎప్పటికైనా ఇదే లాస్ట్ ప్రభుత్వం అయిపోతుంది. త్వరలో నిజమైనటువంటి ప్రతిపక్షమే ఇవాళ ప్రజలు ఏ వేస్తారని కోరుకుంటున్నా. నేను అనుకుంటున్నా, కొంతమంది నేను ఊర్లో తిరిగినప్పుడు అయ్యో కేసీఆరే నయము అనేటువంటి వాళ్ళు చాలా మంది నేను విద్యార్థులు చూస్తూ ఉన్నా.
ఓకే.
నేను ఒక సంచార జాతుల బిడ్డగా ఏం కోరుతున్నంటే, మాకు అంబేద్కర్ ద్వారా రిజర్వేషన్లను ఆయన గుర్తించినాడు, ఎంబీసీ కార్పొరేషన్ ద్వారా గుర్తించిండు కాబట్టి మళ్ళీ కేసీఆర్ రావాలని నేను కొట్లాడుతున్నా. నేను నేను నిరంతరంగా పనిచేయబోతున్నా. ఈ ఈ రేవంత్ ప్రభుత్వం దిగిపోయేటట్టు చేస్తున్నా. వీళ్ళందరినీ బీసీ సంఘాలను కూడా మేల్కొమ్మని చెప్తున్నా. నిజమైనటువంటి కాంగ్రెస్ పాలు పోసినటువంటి ద్రోహులను బీసీ జేఏసీలో ఉన్నటువంటి నాయకులు గుర్తించమని చెప్తున్నా.
ఓకే.
ఈ ముసుగు దొంగలు ఉంటారు కొంతమంది, ఆ ముసుగు దొంగలను ఇల్లుకు తోలినాడు రేవంత్.
అవును. ఓకే.
పాలు పాలు పోసి భజన చేసిన వాళ్ళు మళ్ళీ మేమే అన్నట్టు ఎవడు నమ్మాలి?
ఓకే.
కాబట్టి సంచార జాతులు అన్నట్టు వాళ్ళ అస్తిత్వం కోసం సంచార జాతుల నాయకత్వ మా మా వాటా మాకు రావాలి, మా వాటా మాకు రావాలి. కాంట్రాక్టు పదవులలో కాంట్రాక్టు రిజర్వేషన్లు మాకు మాకు అందాలి. కాంట్రాక్టులు అయితే ఇస్తున్నానని చెప్పినాడు, ఆ సంబంధించినటువంటి రిజర్వేషన్లు మాకు మద్యం టెండర్లో కూడా మాకు వాటా ఇవ్వని అడుగుతున్నాం.
చెప్పండి. అవును,
నిజంగా ఎవడైతే రిజర్వేషన్ అంటే ఏంది, ఎవడైతే రిజర్వేషన్లు అందుకోలేదు, ఎవరైతే కనుమరుగైపోయిర్రో, ఎవరైతే వెనకబడిపోయిన సమాజం ఏదైతే ఉంటుందో ఆ సమాజానికి విద్య, ఉద్యోగ, ఆర్థిక, తర్వాత రాజకీయం అందించండి.
అందరికి అవును.
చదివే లేదురా బాబు అంటే మాకు పదవులు ఎవరికో ఇస్తున్నాని ఢిల్లీలో పోయి విమానాల మీద బస్ పాసులు లెక్క తిరుగుతున్నటువంటి రేవంత్ బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా మారమని చెప్పు చెప్తూ చెప్తా ఉన్నా. భవిష్యత్తులో ఓటుకు నోటు దొంగ జైలుకు పోవటం ఖాయమని చెప్తా ఉన్నా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.